Hello students, welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. Last video వచ్చేసి కానిస్టేబుల్ సంబంధించిన సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది తెలుసుకుందాం. ఆ వీడియో ఎవరైతే చూడలేదో మళ్ళీ ఇంకోసారి చూడండి. కానిస్టేబుల్ సంబంధించిన సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఓకే, కట్టా మార్క్స్ కూడా చెప్పాను. ఎన్ని మార్క్స్ వస్తే ఈసారి జాబ్ వస్తుందో కూడా చెప్పాను. ఇప్పుడు తెలంగాణ ఎస్ఐకి సంబంధించి లాస్ట్ టైము మెయిన్ ఎగ్జామ్లో సబ్జెక్ట్ వైజ్గా ఏ సబ్జెక్ట్ నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూస్తే ఎస్ఐకి సంబంధించిన సబ్జెక్టులలో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఏ టాపిక్స్ నుంచి అనేది మీకు అర్థమవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రతి సబ్జెక్టు చాలా ఇంపార్టెంటే అండి. కాబట్టి ఒకవేళ మీరు కోచింగ్ తీసుకున్నట్లయితే అన్ని క్లాసెస్కి అటెండ్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేదు, ఈ సబ్జెక్ట్ నాకు కొంచెం అర్థం కాదు, ఇంట్రెస్ట్ లేదు అని మీరు వెళ్ళకుండా ఉండకండి. ప్రతి సబ్జెక్ట్కి అటెండ్ అవ్వండి. ప్రతి సబ్జెక్ట్లో ప్రతి మార్కు ఇంపార్టెంటే. ఓకే, ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ అయినట్టయితే ఓకేనండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ అవ్వలేనట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి సంబంధం ఎవరైనా ఈ జాబ్లకు అప్లై చేసినట్టయితే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకే, ఎందుకంటే నోటిఫికేషన్ అనేది రాబోతుంది తెలంగాణలో, అప్కమింగ్ నోటిఫికేషన్. నోటిఫికేషన్ ఎప్పుడనేది అడగకండి అండి, ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. ఓకే, ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ అంటే వన్ మంత్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఇయర్ అనేది ఏప్రిల్ వరకు మార్చ్ వరకు ఎప్పుడైనా రావచ్చు. సో బిఫోర్ నోటిఫికేషన్ ముందే మీరు స్టార్ట్ చేసి ఉండాలి. కోచింగ్ తీసుకున్న వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే కోచింగ్ తీసుకోలేదో, ఆ సబ్జెక్ట్ గురించి నాలెడ్జ్ లేదో వాళ్ళకైతే చాలా యూజ్ ఉంటుంది ఇది. సో ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే కోచింగ్ తీసుకుందాం అనుకుంటే మన RAGHAVENDRA coaching సెంటర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. RAGHAVENDRA coaching సెంటర్లో every Monday new batch start చేస్తారు. అలాగే మార్నింగ్ టెన్ టు ఫైవ్ వరకు క్లాసెస్ ఉంటాయి. Morning nine to ten daily test ఉంటుంది. వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ప్రజెంట్గా ఇలా టెస్టులు పెడతారండి. సబ్జెక్ట్ అయిపోయిన వెంటనే సబ్జెక్ట్ వైజ్గా టెస్టులు పెడుతూ ఉంటారు. ఎప్పుడైతే మీకు సిలబస్ అవుతుందో నోటిఫికేషన్ వచ్చే టైం, ఇప్పుడు జాయిన్ అయితే మాత్రం నోటిఫికేషన్ వచ్చే టైంకి మీకు సిలబస్ కంప్లీట్గా అయిపోతుంది. నోటిఫికేషన్ పడినప్పుడు మీరు గ్రౌండ్ అండ్ ఇది ఏది మన ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. డే బై డే ఎగ్జామ్స్ అనేది రాసుకుంటూ ఉంటే ఆ ఈజీగా మీరు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఒక నోటిఫికేషన్ ఇది లేట్ అవుతుంది అనుకున్నట్టయితే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది ఈ నవంబర్లో. సో ఈ దాన్ని కూడా అప్లై చేయండి. అది టెన్త్ క్లాస్ క్వాలిఫికేషనే, సేమ్గా ఇదే టాపిక్స్ ఇదే సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒకవేళ తెలంగాణ స్టేట్కి సంబంధించిన సబ్జెక్టులు తప్ప మిగతా సబ్జెక్టులన్నీ సేమే ఉంటాయి. ఎగ్జామ్ క్వశ్చన్స్ అడిగే విధానం కూడా ఎస్ఐ కానిస్టేబుల్ అడిగే విధానం కంటే చాలా ఈజీగా అడుగుతాడు. సో వాటికి అప్లై చేస్తే, వాటికి ప్రాక్టీస్ చేసి వాటి ఎగ్జామ్స్ రాస్తే ఒకవేళ ఆ జాబ్ వచ్చిందనుకో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ పడినప్పుడు వీటి రాసినట్లయితే దీంట్లో జాబ్ వస్తే దీనికి వెళ్ళొచ్చు.
అలాగే R R B N T P C graduate level and under graduate level కూడా నోటిఫికేషన్ పడింది. సిలబస్ కూడా సేమే ఉంటుంది, వాటికి కూడా అప్లై చేయండి. ప్రాక్టీస్ అనేది ఇప్పటి నుంచే అవుతుంది. అలాగే ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్న వాళ్ళైతే మన ఫోన్ నెంబర్కి కాల్ చేయటం మర్చిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. వాళ్ళు షేర్ చేసినట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ టోటల్గా అర్థమవుతుంది, వాళ్ళు కూడా కోచింగ్ తీసుకోవడానికి వస్తారు. అలాగే ఇక్కడ కోచింగ్ తీసుకున్న వాళ్ళకి గ్రౌండ్ ఉంటుంది, హాస్టల్ అవైలబుల్ ఉంటుంది. అలాగే కోచింగ్ వచ్చేసి మీకు పర్ఫెక్ట్గా క్లాసెస్ అన్ని కంప్లీట్ చేస్తారు. అలాగే ఎగ్జామ్స్ కూడా పర్ఫెక్ట్గా పెడుతూ ఉంటారు. ఓకే అండి. అలాగే ఇప్పుడు ఎస్ఐ మెయిన్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటే ఒకే ఎగ్జామ్, ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ప్రిలిమినరీ ఎగ్జామ్ మినిమం క్వాలిఫై ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్లో వచ్చే మార్క్సే మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను మెయిన్ ఎగ్జామ్ గురించి చెప్తున్నాను. మెయిన్ ఎగ్జామ్లో వచ్చి చూడండి, ఇక్కడ రీజనింగ్ వచ్చేసి, ఇక్కడ రీజనింగ్ అమ్మ ఇది సబ్జెక్ట్. ఇక్కడ వచ్చేసి రీజనింగ్ బ్లడ్ రిలేషన్ నుంచి ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. బ్లడ్ రిలేషన్ నుంచి ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. డేటా సఫిషియన్సీ, డేటా సఫిషియన్సీ నుంచి ఫోర్ మార్క్స్ ఉంటుంది. డేటా సఫిషియన్సీ అంటే ఈ టాపిక్స్ మీద అన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. ఇవి కూడా ఈ టాపిక్స్ వస్తే ఈ డేటా సఫిషియన్సీ వచ్చినట్టే. అలాగే డైరెక్షన్ నుంచి ఫోర్ మార్క్స్ వస్తున్నాయి. అలాగే డిసిషన్ మేకింగ్ నుంచి టూ మార్క్స్ వస్తున్నాయి. నెంబర్ అండ్ లెటర్ సిరీస్ నుంచి సెవెన్ మార్క్స్ వస్తున్నాయి. క్యాలెండర్ నుంచి four marks, cubes and dice నుంచి సిక్స్ మార్క్స్, క్లాక్స్ నుంచి four marks. Critical reasoning, critical reasoning అంటే మీకు ఏంటంటే statement, argument, cause and effect ఇటువంటి టాపిక్స్ ఉంటాయి. ఇది క్రిటికల్ రీజనింగ్ అమ్మా. దీని నుంచి నైన్టీన్ మార్క్స్ వస్తున్నాయి. ఓకే, ఒక ఫోర్ ఫైవ్ టాపిక్స్ ఉంటాయి. అవి అవి మంచిగా నేర్చుకున్నట్టు చాలా ఈజీగా ఉంటాయి. సో అవి నేర్చుకున్నట్టు నైన్టీన్ మార్క్స్ ఈజీగా వస్తాయి. Puzzles puzzle test and sitting arrangement నుంచి సిట్టింగ్ అరేంజ్మెంట్ నుంచి సిక్స్ మార్క్స్ వస్తున్నాయి. అనాలజీ నుంచి టెన్ మార్క్స్ వస్తున్నాయి. ఆర్డర్ ర్యాంకింగ్ నుంచి సిక్స్ మార్క్స్ వస్తున్నాయి. కోడింగ్ డీకోడింగ్ నుంచి seven marks. Logical Venn diagram నుంచి ఫోర్ మార్క్స్ వస్తున్నాయి. నాన్ వెర్బల్ నుంచి రీజనింగ్ నుంచి సిక్స్ మార్క్స్. నాన్ వెర్బల్ అంటే మీకు డయాగ్రామ్స్ ఉంటాయి కదా, అవి దాంట్లో నుంచి. ఆడ్ మ్యాన్ అవుట్ నుంచి ఎయిట్ మార్క్స్ వస్తున్నాయి. సిలైజం నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. సింబల్ అండ్ నోటేషన్ నుంచి టూ మార్క్స్ వస్తున్నాయి. మ్యాథమెటికల్ ఆపరేషన్ నుంచి వన్ క్వశ్చన్ వస్తుంది. సో నెంబర్ సీక్వెన్స్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. మిజిలెన్స్ అంటే వేరే అదే టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. సో రీజనింగ్ అనేది ఎవరికైనా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ ఆర్ట్సా, సైన్స్ బ్యాక్గ్రౌండా, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. ఇది జస్ట్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్ని టాపిక్స్. మంచిగా కాన్సన్ట్రేషన్తో వింటే ఈ టాపిక్స్ అన్ని మీకు ఈజీగా వస్తాయి. దీంట్లో వచ్చేసి మీకు చూడండి, ఇక్కడ ఎనాలజీ ఈజీ, ఎనాలజీ టాపిక్ ఈజీగా ఉంటుంది. అలాగే ఒక అట్లాగే కోడింగ్ డీకోడింగ్ కూడా ఈజీగానే ఉంటుంది.
ఆడ్ మ్యాన్ అవుట్ కూడా ఈజీగా ఉంటుంది. ఓకే, ఈ సింబల్ నొటేషన్, మ్యాథమెటికల్ ఆపరేషన్ ఇది కూడా ఈజీగా ఉంటుంది. ఈ థీరీ కొంచెం థీరీ పార్ట్ లాగా ఉండే ఏంటంటే బ్లడ్ రిలేషన్, డేటా సఫిషియన్సీ ఇవన్నీ ఉన్నాయి కదా. క్యూబ్స్ అండ్ డైస్ కూడా ఇది డయాగ్రామ్ గురించే, ఇది లాజికల్ గా ఉంటుంది, మంచిగానే అర్థమవుతుంది. అర్థం చేసుకున్న వాళ్ళకైతే సిక్స్ మార్క్స్ వచ్చినట్లే. అదే క్లాక్స్ నుంచి ఫోర్ మార్క్స్ వస్తున్నాయి. ఈ టాపిక్స్ అన్ని చాలా ఈజీగా ఉంటాయి, అర్థమెటిక్ లాగా అయితే ఉండవు. Okay, arts and science background వాళ్ళకి అర్థమెటిక్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకి ఈ రీజనింగ్ అయితే అసలే ప్రాబ్లం ఉండదు. ఎవరైనా ఒకటి అర్థం చేసుకుంటే చాలు. ఈ క్వశ్చన్ నుంచి మీకు వన్ నాట్ ఎయిట్ వస్తున్నాయి వచ్చే లాస్ట్ టైం. ఈసారి తగ్గొచ్చు, పెరగొచ్చు. ఈ క్వశ్చన్స్ అనేది ఒక టూ మార్క్స్ పెరగొచ్చు, ఒక టూ మార్క్స్ తగ్గొచ్చు. ఓకే, కాకపోతే సబ్జెక్ట్ నుంచి అడిగే క్వశ్చన్స్ టాప్ సబ్జెక్టులు అనేది ఏ టాపిక్స్ అనేది ఇవే ఉంటాయి. ఓకే, దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, మనకి రీజనింగ్ నుంచి ఎస్ఐ మెయిన్స్ రావాలంటే వన్ నాట్ ఎయిట్ వచ్చింది లాస్ట్ టైము. ఈసారి హండ్రెడ్ రావచ్చు, నైంటీ రావచ్చు, అర్థమెటిక్ ఎక్కువ రావచ్చు, ఆ విధంగా ఉంటుంది. కానీ మ్యాక్సిమం మార్క్స్ ఈ విధంగానే వస్తాయి. సో చూడు, అర్థమైంది కదా, ఏ టాపిక్ నుంచి మీకు క్రిటికల్ రీజనింగ్ నుంచి నైన్టీన్, ఈ టాపిక్ కూడా ఈజీగా ఉంటుంది. జస్ట్ మీరు కాన్సన్ట్రేషన్తో మంచిగా క్లాసెస్ కూర్చొని విన్నట్లయితే తొందరగా అయిపోయే సబ్జెక్టులు కూడా ఇవి. అర్థమెటిక్ కంటే రీజనింగ్ త్వరగా అయిపోతుంది సబ్జెక్ట్, ఎందుకంటే ఈజీగా ఉంటుంది. కాబట్టి మీకు మంచి మార్కులు వచ్చే స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటంటే రీజనింగ్. సో అర్థమైంది కదా, ఇలా ఉంటుంది అనమాట. అలాగే ఇది చూడండి అమ్మా, అర్థమెటిక్ చూడండి. అర్థమెటిక్ నుంచి లాస్ట్ టైం ఎస్ఐ మెయిన్స్ లో ఎన్ని వచ్చినాయంటే చాప్టర్ చూడండి, నెంబర్ సిస్టమ్ నుంచి సెవెన్ మార్క్స్ వచ్చాయి, యావరేజెస్ నుంచి ఫోర్ మార్క్స్ వచ్చాయి, రేషియో ప్రొపోర్షన్ నుంచి త్రీ మార్క్స్, పార్ట్నర్షిప్ నుంచి four marks, simplification two marks, L C M H C F నుంచి three marks, profit and loss discount నుంచి nine marks, simple interest and compound interest నుంచి six marks, time and work and pipes and cisterns నుంచి thirteen marks, time and distance, trains, boats and streams నుంచి ఫిఫ్టీన్ మార్క్స్, పర్సంటేజ్ నుంచి ఫోర్ మార్క్స్, మిక్చర్ ఎలిగేషన్ నుంచి four marks, okay, linear equations నుంచి ఒక మార్క్ వచ్చింది, మెన్సురేషన్ నుంచి సెవెన్ మార్క్స్ వచ్చాయి, ఆల్జిబ్రా నుంచి టూ మార్క్స్ వచ్చాయి, సర్డ్స్ అండ్ ఇండిసెస్ నుంచి వన్ మార్క్స్ వచ్చింది, ప్రోగ్రెస్ నుంచి టూ వచ్చాయి, ఏజెస్ నుంచి ఫోర్ వచ్చాయి, ట్రిగ్నోమెట్రీ నుంచి వన్ వచ్చాయి. సో అర్థమవుతుంది కదా, time and work, time and distance ఈ రెండు నుంచే twenty five, twenty six, twenty seven, twenty eight marks వచ్చాయి. ఓకే, ట్వంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి ఈ రెండు టాపిక్స్ నుంచే. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి నైన్ మార్క్స్ వచ్చాయి. ట్వంటీ ఎయిట్ ప్లస్ నైన్ అటు ఇటు మీకు థర్టీ అబవ్ వస్తున్నాయి. కాబట్టి మీకు ఈజీగా ఈ మూడు టాపిక్స్ నేర్చుకున్నా మీకు మంచి మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మీకు ఏదైతే ఈజీ అవుతుందో ఆ సబ్జెక్టు మంచిగా టాపిక్స్ నేర్చుకుంటే మీకు హార్డ్గా ఉన్న టాపిక్స్ వదిలేసుకోవచ్చు. ఎవరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, ఎవరైతే సైన్స్ అండ్ ఆర్ట్స్ ఉన్న వాళ్ళు కొన్ని టాపిక్స్ ఉంటే అవి మంచిగా చదువుకొని ప్రాక్టీస్ చేస్తే మంచి స్కోరింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లాస్ట్ టైం మనకి నైంటీ టూ మార్క్స్ రావడం జరిగింది. ఈసారి హండ్రెడ్ అబోవ్ రావచ్చు, హండ్రెడ్ కంటే తక్కువ రావచ్చు, ఆ విధంగా ఉంటుంది. మ్యాథ్స్ అని చెప్పేసి మ్యాథ్స్ బాగా రాదని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. సో ఇట్లా టాపిక్స్ నేర్చుకోండి. కొన్ని ఇంటర్ ఎక్కువ నీకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్, లేదంటే మూడు నాలుగు టాపిక్స్ వచ్చేసి బాగా ప్రాక్టీస్ చేయండి. అవి ప్రాక్టీస్ చేస్తే స్కోరింగ్ వస్తాయి. మిగతా టాపిక్స్ కొంతవరకు నేర్చుకుంటే నీకు టార్గెట్ రీచ్ అవుతుంది. అంతేగాని నాకు మ్యాథ్స్ రాదు కదా అని చెప్పేసి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రెండు సబ్జెక్టులు కలిపి అర్థమెటిక్ రీజనింగ్ కలిపి హండ్రెడ్ మొత్తం కలిపి టూ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. ఓకే, ఎందుకంటే one nought eight plus ninety two మొత్తం కలిపి two hundred marks first paper. తర్వాత పేపర్ వచ్చేసి మీకు ఏముంటుంది, జీకే ఉంటుంది, జిఎస్ జనరల్ స్టడీస్ ఉంటుంది. ఈ జనరల్ స్టడీస్ వచ్చేసి మొత్తం two hundred marks, arithmetic reasoning కలిపి టూ హండ్రెడ్ మార్క్స్, ఇవన్నీ కలిపి మీకు టూ హండ్రెడ్ మార్క్స్, మొత్తం ఫోర్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అలాగే Telugu and English grammar plus letter writing, essay writing అది కంపల్సరీగా ఉంటుంది. అది క్వాలిఫై అయితేనే ఈ పేపర్ దిద్దడం జరుగుతుంది. సో తెలుగు కూడా మీకు గ్రామరు, లెటర్ రైటింగ్ అవి కూడా రాయటం అనేది రావాలి. ఇంగ్లీష్ అంటే వస్తుంది కానీ కొంతమంది తెలుగు రాదు. ఓన్లీ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి తెలుగు ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు కొంచెం కష్టపడాల్సిందే అవసరం ఉంటుంది తెలుగుకి సంబంధించి. చూడండి ఇక్కడ జి జనరల్ స్టడీస్ వచ్చేసి చూడండి అమ్మా, జాగ్రఫీ నుంచి థర్టీ ఫోర్ మార్క్స్, హిస్టరీ నుంచి థర్టీ టూ మార్క్స్ రావడం జరిగింది, కరెంట్ అఫైర్స్ నుంచి థర్టీ మార్క్స్, టిఎస్ మూమెంట్ నుంచి ట్వంటీ మార్క్స్, అలాగే పాలిటీ నుంచి ఎయిటీన్ మార్క్స్, ఎకానమీ నుంచి సిక్స్టీన్ మార్క్స్, బయాలజీ నుంచి ట్వెల్వ్ మార్క్స్, ఫిజిక్స్ నుంచి త్రీ మార్క్స్, కెమిస్ట్రీ నుంచి ఫైవ్ మార్క్స్, టిఎస్ హిస్టరీ నుంచి ఫైవ్ మార్క్స్ అడగడం జరిగింది, తక్కువ అడగడం జరిగింది. టిఎస్ జాగ్రఫీ నుంచి ఫోర్ మార్క్స్, సోషాలజీ ఎథిక్స్ నుంచి ఎయిట్ మార్క్స్, మిసిలెన్స్ మిగతా వేరే టాపిక్ అనదర్ టాపిక్స్ నుంచి మీకు థర్టీన్ మార్క్స్, మొత్తం టూ హండ్రెడ్ మార్క్స్ జరిగింది. చూడండి ఇక్కడ జాగ్రఫీలో ఎక్కువ ఇవ్వడం జరిగింది, తర్వాత హిస్టరీలో, తర్వాత కరెంట్ అఫైర్స్, అలాగే టిఎస్ మూమెంట్లో. సో ఈ విధంగా మీరు టూ హండ్రెడ్ మార్క్స్ అన్ని సబ్జెక్టులలో మీరు ఒకవేళ మీరు చదవాల్సిన అవసరం లేదు అంటే చదవాలి, ఎక్కువ కాన్సన్ట్రేషన్ కొన్ని సబ్జెక్టుల మీద పెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు సబ్జెక్టుల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు ఒక సిక్స్టీ మార్క్స్ వచ్చే టైం ఉంటుంది, ఒక ఫిఫ్టీ అయినా వస్తాయి. మిగతా అన్ని కొంచెం తక్కువ మార్క్స్ కాబట్టి వాటి మీద మీరు కొన్ని గెస్ చేసి పెట్టినా కొంచెం క్లాసెస్ ఉన్న తర్వాత మీకు నాలెడ్జ్ వస్తుంది కదా ఆ సబ్జెక్ట్ మీద, ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ వచ్చి గెస్ చేసి పెట్టినా కానీ మీకు స్కోరింగ్ వచ్చే టైం ఉంటుంది అన్నమాట, ఛాన్సెస్ ఉంటాయి. మొత్తం కలిపి ఫోర్ హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్ రావాల్సిన అవసరం లేదు ఎవరికి. ఓకే, ఫోర్ హండ్రెడ్ ఎవరికి రావు. ఫస్ట్ ర్యాంక్ కూడా ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ రావు. మన ఏదో ఇంటర్ మార్కులు లాగా ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ రావు. ఎవరికైనా మీకు త్రీ హండ్రెడ్ రావచ్చు ఫస్ట్ ర్యాంకు. అంతేగాని ఉన్న పోస్టులలో five hundred six five hundred నుంచి థౌజండ్ వరకు వస్తాయి కాబట్టి మీకు టూ ఫిఫ్టీ లేదంటే టూ సెవెంటీ అలా వచ్చిన జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మీ టార్గెట్ త్రీ హండ్రెడ్ పెట్టుకోవాలి. త్రీ హండ్రెడ్ అబోవ్ పెట్టుకుని టార్గెట్ మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినా కానీ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేలే కానీ నాకు టూ సెవెంటీ కదా కట్ మార్క్స్, నేను అట్లా చదువుకుంటే సరిపోతుంది అంటే కుదరదు. మీరు ఎప్పుడైనా ఎక్కువ మార్క్స్ వచ్చే విధంగా చదువుకోవాలి. నీ టార్గెట్ త్రీ హండ్రెడ్ పెట్టుకోవాలా, కొంచెం అటు ఇటుగా అయినా కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినా నీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ విధంగా చదవండి. ఇదనమాట. ఇది ఎస్ఐ మెయిన్స్ సంబంధించి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో రావడం జరిగింది. ఇప్పుడు ఇదే సేమ్ మార్క్స్ వస్తాయని నేను చెప్పను, కొంచెం తగ్గొచ్చు పెరగొచ్చు, ఆ విధంగా ఉంటుంది. ఇదే సబ్జెక్ట్ మన కానిస్టేబుల్ కూడా ఇవే సబ్జెక్ట్స్. కాకపోతే first exam two hundred marks, second exam ఒకే ఎగ్జామ్ ఉంటుంది, వాళ్ళకి టూ హండ్రెడ్ మార్క్స్. దాంట్లో టార్గెట్ కూడా చెప్పాను ఎంత రావాలో, ఇది కూడా టార్గెట్ ఇంత రావాల్సి వస్తుంది. అలా చదివినట్లయితే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఈజీగా ఉంటాయి. Okay, same subjects. ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ పడుతుంది కదా, ఇది దాంట్లో కూడా ఇవే అడుగుతారు. కాకపోతే ఇన్ని ఇంత పెద్ద స్కోర్ అడగడు, ఎన్ని మార్క్స్ అడగడు, తక్కువ తక్కువ మార్కులు అవుతాయి. జీడీ వచ్చేసి ఎయిటీ మార్క్స్కే ఉంటుంది. ఎయిటీ మార్క్స్కే మీకు ఎగ్జామ్ ఉంటుంది. ఎయిటీ మార్క్స్ ఒక్కొక్క క్వశ్చన్కి టూ మార్క్స్ కాబట్టి మొత్తం కలిపి వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన కటా మార్క్స్ ఏ విధంగా ఉండదని చేస్తాను, అది కూడా మీరు చూడొచ్చు. ఆ విధంగా ఏ విధంగా ఉంటుంది కటా మార్క్స్ అనేది చూడొచ్చు. ఓకే, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి కూడా దాంట్లో చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఉంది. చదువుకున్నట్లయితే దానికి ఉపయోగపడుతుంది. సో నీకు ఆర్ఆర్బి ఎన్టీపీసీ కూడా ఉపయోగపడుతుంది. ఏ నోటిఫికేషన్ రేపు గ్రూప్స్ చదువుకున్నా కానీ, రేపు ఈ జాబ్ నుంచి కానిస్టేబుల్ జాబ్ చదువుకున్నా నువ్వు రేపు గ్రూప్స్ కూడా రాయొచ్చు. గ్రూప్స్ కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఉంటాయి. సో ఇదే సబ్జెక్ట్స్ ఉంటాయి. సో బాగా కష్టపడితే గ్రూప్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే అండి, ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్స్ అనేది మీకు వస్తుంది. న్యూ బ్యాచ్కి జాయిన్ అవుదాం అనుకుంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, ప్రతి డీటెయిల్ చెప్తారు మొత్తం. దాన్ని చూసుకున్న తర్వాత మీరు జాయిన్ అవ్వడానికి చూడండి. ఓకే, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. వాళ్ళకి కూడా చెప్పండి, ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. ఓకే అండి, వేరే అప్డేట్ కోసం ఇంకో వీడియో చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ, ఎందుకంటే ఇటువంటి అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. Okay, thank you.